Hello friends, welcome to GMR Study Circle. Friends, మనం ఈ వీడియోలో Government of Andhra Pradesh department of sericulture నుంచి ఈ నోటిఫికేషన్ రావడం జరిగింది. మరి ఈ నోటిఫికేషన్ ద్వారా ఏం పోస్టులు భర్తీ చేస్తున్నారు, ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ విధంగా అప్లై చేయాలి, శాలరీ ఎంత, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏమిటి వంటి కంప్లీట్ డీటెయిల్స్ చూసేద్దాం. డీటెయిల్స్ చూసే ముందు వీడియో లైక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరి ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే ఇక్కడ కానీ చూస్తే ఈ యొక్క నోటిఫికేషన్ అనేటువంటిది అక్టోబర్ 8వ తారీఖున నోటిఫికేషన్ రావడం జరిగింది. Application are invited for filling up of the post of director AP State Sericulture Research and Development Institute, Kirikera, Hindupuram, erstwhile Anantapuram district. So friends, ఇది డైరెక్టర్ అనే పోస్ట్ని భర్తీ చేస్తున్నారు. మరి ఇది ఎక్కడంటే హిందూపూరు కిరికేరలో దీన్ని భర్తీ చేస్తున్నారు. మరి please apply in strict confidence with detailed biodata on or before October 27, 2025. So friends, దీనికి బయోడేటా అనేటువంటిది అక్టోబర్ 27వ తేదీలోపు ఇవ్వాలంట. The detail notification can be downloaded October 8, 2025 onwards our website sericulture.ap.gov.in అని చెప్పి ఇచ్చారు. సో ఒకసారి మనము డీటెయిల్ నోటిఫికేషన్ గురించి కూడా ఇప్పుడు చూస్తే వెబ్సైట్లోకి వెళ్ళి ఇది డీటెయిల్ నోటిఫికేషను అక్టోబర్ 8వ తారీఖు రిలీజ్ చేశారు. Department sericulture Andhra Pradesh looking to filling up post of director, Andhra Pradesh State Sericulture Research and Development Institute, Kirikera, Hindupur, Anantapuram district, ఉమ్మడి అనంతపురం డిస్టిక్ నుంచి రావడం జరిగింది. మరి ఇక్కడ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్గా మనం చూస్తే a doctorate degree in entomology, zoology, insect breeding or sericulture or equivalent qualification. So doctorate degree అంటే ఖచ్చితంగా పిహెచ్డిలో ఇవి ఉండాలి అని అర్థం అనమాట. మరి university with minimum 12 years research experience in sericulture out of 5 years senior administrative experience management research institute, minimum 10 years research experience in silkworm breeding and genetic and significant achievements field of specialization అని చెప్పి ఇచ్చారు. సో దీంతో పాటు పిహెచ్డిలో entomology, zoology, insect breeding, sericulture చేసి మినిమమ్ వాళ్ళు చెప్పినటువంటి 10 years, 12 years, 5 years experience అనేటువంటివి ఉండాలి. మరి డిజైరబుల్ క్వాలిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. Knowledge and experience of planning, organization, administration research programs, knowledge and experience biotechnology, genetic engineering అనేవి ఉండాలి. Particularly field in doctorate or degree or experience required Each time vacancy in notified. So doctorate మన మామూలు డిగ్రీ కానీ ఏమైనా ఉండొచ్చు. మరి జాబ్ డిస్క్రిప్షన్ ఇవ్వడం జరిగింది. సో మరి దీనికి సంబంధించి హెడ్ క్వార్టర్స్ అండ్ ఎన్విరాన్మెంట్కి సంబంధించి the institute located Kerikera, Hindupur mandal, Anantapur, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అని ఇచ్చారు. Should be preferably below 53 years. So 53 సంవత్సరాల లోపు ఉండే వాళ్ళు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మరి దీనికి సంబంధించి రెమ్యునరేషన్ అనేటువంటిది యూజీసీ పే స్కేల్ ప్రకారం అంట 1,44,200 నుంచి 2,18,200 రూపాయల దాకా శాలరీ ఉంటుంది. అంటే పే స్కేలు 16 ప్రకారం ఇవ్వడం జరుగుతుందంట. మంచి శాలరీ. సో ఎవరైనా ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. సో వాళ్ళకైనా బెనిఫిట్ పొందుతారు. మరి దీనికి సంబంధించి మనకి ఇక్కడ కానీ చూస్తే ఇక్కడ రెమ్యునరేషన్ ఇచ్చారు. The appointment above post will be initially for period of 3 years which may be extended. So 3 సంవత్సరాలు ఈ పోస్టు, తర్వాత వీళ్ళు ఎక్స్టెండ్ చేయొచ్చు అని చెప్పి చెప్తున్నారు. Please apply strictly confident with biodata starting last salary draw with 20 days from the date of this achievement of to director horticulture and sericulture, first floor, TTPC building, old market yard, Chuttugunta circle, Nelapadu road, Guntur, Andhra Pradesh అని చెప్పి ఇచ్చారు. సో ఫ్రెండ్స్, మీకు 20 డేస్ ముందు మీరు ఎక్కడైతే పనిచేస్తున్నారో, అంటే ఎక్కడైతే వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఉంటుందో ఆ శాలరీ స్లిప్తో బయోడేటా పెట్టి ఇక్కడ చెప్పినటువంటి అడ్రస్కి, so horticulture and sericulture, first floor, TTPC building, old market yard, Chuttugunta circle, Nelapadu road, Guntur అనేటువంటి అడ్రస్కి పోయేసి ఇచ్చేయాలి. సో లాస్ట్ డేట్ అనేటువంటిది దీనికి మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాము. సో దీనికి సంబంధించి లాస్ట్ డేటు ఇక్కడ ఇచ్చారు చూడండి, అక్టోబర్ 27వ తారీఖు last date friends. So friends, ఇది ఈ sericulture department సంబంధించిన నోటిఫికేషన్. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.